పదో తరగతి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో పొదిలి పట్టణంలోని మాంటిసోరి విద్యా సంస్థకు చెందిన పుల్లగొర్ల రామ్ చరణ్ కు అత్యధిక మార్కులు సాధించి మండలానికి గౌరవం తెచ్చారు. ఆరు వందల మార్కులు గాను ఐదు వందల మార్కులు సాధించి తొంభై ఎనిమిది పాయింట్ మూడు శాతం పర్సెంటేజ్తో మండలం టాప్ వన్గా నిలిచినట్లు మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు రెడ్డి ప్రత్యేకంగా ప్రశంసించారు.
ఈరోజు వచ్చిన రిజల్ట్లో ఐదు వందల తొంభై తొమ్ ఐదు వందల తొంభైతో టౌన్ ఫస్ట్ వచ్చాడు సార్. దీనికి ముఖ్య కారణం ఏంటంటే యాజమాన్యం సార్. మన సీను సార్ ఎంత కష్టపడతాడో నాకు తెలుసు, చాలా కష్టపడతాడు. దాంతోపాటుగా స్టాఫ్ సార్, స్టాఫ్ కూడా మంచి స్టాఫ్ దొరికారు, చాలా చక్కగా బోధించారు. క్రమశిక్ష క్రమశిక్షణకు మారుపేరుమైన మాంటిసోరి స్కూల్ వల్లే మా వాడికి ఈ రిజల్ట్ వచ్చింది సార్.
మా స్కూల్ యొక్క స్టూడెంట్కి రామ్ చరణ్కి ఫైవ్ నైంటీ రావటము సిక్స్ హండ్రెడ్కి మాకు ఎంతో ఆనందంగా ఉంది.